క్రీస్తునందు ప్రియమైన శుభవచన దేవుని ప్రియులకు యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఉదయకాల శుభాలు అందిస్తున్నా. ఎలా ఉన్నారు? లేవగానే ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారా? యేసయ్య నామాన్ని కొనియాడుతూ లేచారా? రాత్రి అంతా మనల్ని కాపాడిన ప్రభుకి లేవగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఈరోజు అంతటి కొరకై ప్రభుకి స్తుతి చెల్లించి ముందుకెళ్ళినప్పుడు ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు శుభవచనం సామెతల గ్రంథం 17వ అధ్యాయానికి వచ్చాం. 22వ వాక్యం, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. ఈరోజు శుభవచనం సంతోషము గల మనస్సు. దేవుని వాక్యం చెప్తుంది, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలంట దేవుని పిల్లలు. పౌలు రోమా చెరసాలలో ఉండి ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి అనే మాట చాలా చక్కటి మాట రాశాడు కదండి. తన హృదయంలో ఆనందం లేకపోతే, తన హృదయంలో సంతోషం లేకపోతే పౌలు ఆ మాట చెప్పేవాడా? కాదు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పౌలు థెస్సలొనీక సంఘానికి రాస్తూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అనే మాట రాస్తాడు. ఈరోజు సంతోషంగా ఉంటే సంతోషము గల హృదయానికి, సంతోషము గల మనస్సుకు దేవుడిచ్చే ఒక 3 ఆశీర్వాదాలు మనం ఇక్కడ చదువుకున్నాం. మొదటి ఆశీర్వాదం, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం. ఆరోగ్యానికి రహస్యం ఏంటంటే సంతోషంగా ఉండటమే. చాలాసార్లు మనం వ్యాయామం చేస్తే ఆరోగ్యం అంటారు, మంచిదే, అది కాదను నేను. ఖచ్చితంగా మనిషి 20 నిమిషాలు రోజుకి వాకింగ్ చేయాలని ఇప్పుడు నిపుణులు వైద్యులు చెప్తున్నారు. అది మంచిదండి. 20 నిమిషాలు ఖచ్చితంగా మనం వాకింగ్ చేయాలి, శ్రమ పడాలి, అది మంచిదే. దానికంటే కూడా శ్రేష్టమైనది మన ఆరోగ్యానికి రహస్యం ఏంటంటే సంతోషంగా ఉండటం. యేసుక్రీస్తు ప్రభు నమ్మిన బిడ్డలంగా మనం, నాకు ప్రభు ఉన్నాడు, నా చింత యావత్ ఆయన మీద వేశాను, ఆయనే చూసుకుంటాడు, నా భవిష్యత్తు ఆయనకు తెలుసు కదా. దావీదు అంటాడు, నియమించబడిన దినములలో ఒకటైనా కాకమునిపే ఆయన నా దినములన్నీ వ్రాసిపెట్టాడు కదా. ఆయన గ్రంథంలో నా దినములన్నీ లిఖితములు ఆయన. నేను ఎందుకు చింతపడాలి, నేను ఎందుకు దుఃఖపడాలి? ప్రభు ఉండగా ఆ ధైర్యంతో ఆ సంతోషంతో ముందుకు వెళ్ళటమే మన ఆరోగ్యానికి రహస్యం. ఎప్పుడు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. నలిగిన మనస్సు ఎముకలు ఎండిపోజేస్తంట.
ఎప్పుడు చింతించబాకండి, దిగులు పడబాకండి, ఎదుటివారిని చూసి వ్యసన పడబాకండి. ప్రభు ఉన్నాడనే ధైర్యంతో ముందుకెళ్ళండి. సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, చిరునవ్వుతో మీ జీవితాన్ని ముందుకు సాగించండి. దేవుడు ఖచ్చితంగా మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఈరోజు ఏదైనా అనారోగ్యంతో ఈ కార్యక్రమం చూస్తున్నారేమో, సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు ప్రభు ఉన్నాడని విశ్వాసంతో సంతోషంగా ఉండండి. యేసయ్య మీకు మంచి ఆరోగ్యం దయచేయను గాక. మీ షుగరు, బీపీలు, ఏదైనా మీకున్న సమస్యలన్నీ, అనారోగ్య పరిస్థితులన్నీ యేసు నామములో ఈరోజు తొలగిపోను గాక. మీకు విడుదల కలుగును గాక. సంతోషము గల మనస్సు ఆరోగ్యకరణం. ముందు మనం సామెతల గ్రంథం 15 అధ్యాయంలో ఇంకొక మాట ఉంది, 13వ వచనం. సామెతలు 15:13, సంతోష హృదయము ముఖమునకు తేటనిస్తుందంట. చూడండి, చాలామంది ముఖానికి తేట కోసం బ్యూటీ పార్లర్కి వెళ్తుంటారు కదా, ఆ క్రీములు ఈ క్రీములు పూసుకుంటూ ఉంటారు. వాళ్ళ ముఖాలు ఎంత పూసినా మసిబొగ్గులాగే ఉంటాయి కదండి. దేవుని బిడ్డలు సంతోషంగా ఉంటే అది ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోద్దంట. కాబట్టి ఎన్ని బ్యూటీ పార్లర్కి వెళ్ళినా అందని ఒక చర్మ రహస్యం ఏంటంటే సంతోషంగా ఉండటమే. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటే ముఖానికి తేటనిస్తుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది, వెలుగుతూ ఉంటారు వాళ్ళు కదండి. ఎస్తేరు ఎంత చక్కటి ఉదాహరణ. హేగే నిర్ణయించిన అలంకారం తప్పితే వేరేది ఏది కూడా కోరుకోలేదంట. ఎస్తేరు యొక్క ఆ ఆశీర్వాదానికి కారణం హేగే నిర్ణయించిన అలంకారం తప్పితే వేరేది ఏది పూసుకోలేదు. అందుకనే ఎస్తేరు ఎంతగా దీవించబడింది. సంతోష హృదయం ముఖమునకు తేటనిస్తుంది. మూడో మాట చూడండి, అక్కడే సామెతల గ్రంథం 15 అధ్యాయము 15వ వచనం, బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. ఎంత చక్కటి మాట. సంతోష హృదయానికి నిత్యము విందు ఉంటుందంట. విందంటే బిర్యానీలు ఇవి కాదు, విందు అంటే విందు జరుగు చోట సంతోషం ఉంటుంది కదండి. ఎక్కడైనా విందు జరిగే చూడండి, ఎంత నవ్వుతూ ఉంటారు, ఎంత సంతోషంగా ఉంటారు, 10 మంది కలుస్తారు, ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది సంతోష హృదయానికి నిత్యము విందు. నిజమే, సంతోషంగా ఉండేవాడికి, సంతోషంగా జీవించేవాడికి అంటే తనకు బాధలు ఉండవని కాదు అర్థం, తనకేది హృదయంలో బాధ ఉండదని కాదు అర్థం. బాధలన్నిటిని దిగమింగి కూడా సంతోషంగా ఉండొచ్చు. అది ప్రభు నేర్పించాడు మనకి కదా. లోకంలో బాధలు వస్తాయి. యేసు ప్రభు వారు చెప్పిన మాట లూకా సువార్త 6వ అధ్యాయంలో ఎంత చక్కటి మాట. ఆ మాట మీకు చదివి వినిపిస్తాను. ఎంత బలమైన మాట చెప్పారు యేసయ్య. లూకా సువార్త 6వ అధ్యాయము, మనుష్య కుమారు నిమిత్తము మనుష్యులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి, మీ పేరు చెడ్డదని కొట్టివేయనప్పుడు మీరు ధన్యులు.
ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. ఎంత గొప్ప మాట! యేసుప్రభు నిమిత్తం మనుషులు ద్వేషిస్తారు, నిందిస్తారు, వెలివేస్తారు, మీ పేరు చెడ్డదని కూడా కొట్టివేస్తారు. అప్పుడు సంతోషంగా ఉండాలి. అది దేవుడు మన నుంచి కోరుకుంటాడు కదండి. యేసు ప్రభు మన కొరకు సిలువలో అలాంటి భయంకరమైన శ్రమ చూశాడు. ఆ శ్రమల్లో కూడా ప్రభు సంతోషంగా వాటన్నిటిని అనుభవించాడు. కాబట్టి ప్రభువుని బట్టి మనం కూడా ఈరోజు సంతోషంగా బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో మనుష్య కుమారుని యేసు ప్రభు నిమిత్తం ఎవరు నిన్ను ద్వేషించారా, నిందించారా, వెలివేశారా, మీ పేరు చెడ్డదని కొట్టివేశారా, సంతోషించండి. పరలోకంలో మీ ఫలం గొప్పదిగా ఉంటుంది. యేసయ్య మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఈరోజు మీ జీవితంలో మీరు గొప్ప కార్యాలు చూడబోతున్నారు. ప్రార్థన చేస్తానండి. మహాపరిశుద్ధుడా, దయగల దేవ, ప్రేమ స్వరూపినికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం శుభవచనం ద్వారా మా అందరితో మీరు సూటిగా తేటగా మాట్లాడిన మీ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. సంతోషము గల మనస్సు ఆరోగ్యము కారణం. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేస్తుంది. ఎప్పుడు సంతోషంగా ఉండాలని మా సంతోషం కొరకై మీరు ఈ లోకానికి వచ్చి మా పాప నిమిత్తమై సిలువలో మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచి గొప్ప విడుదల మాకు ఇచ్చారు. మిమ్మల్ని బట్టి మేము ఎప్పుడు సంతోషంగా ఉండాలి ప్రభా. అలాంటి సంతోషము గల మనస్సు ఆరోగ్యమని, సంతోషము గల మనస్సు ముఖమునకు తేటనిస్తుందని, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగునని మాతో మాట్లాడారు. మనుష్య కుమారు నిమిత్తం మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి, మీ పేరు చెడ్డదని కొట్టివేసినప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటే పరలోకంలో మాకు ఫలం ఉంది ప్రభా. ఆ సంగతి గ్రహించి పరలోకం వైపు మా కనుదృష్టిని పెట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ మాకు నేర్పించండి. ఉదయకాలం విన్న వాక్యాన్ని దీవించండి. శుభవచనం ద్వారా మాతో మాట్లాడిన మీ వాక్కును బట్టి స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ముట్టి బాగు చేయండి. ఈరోజు నీ బిడ్డలు సంతోషంగా మీ వాక్యం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందుకోవటానికి సహాయం దయచేయండి. హాస్పిటల్ ఐసీయూలో ఎంతమంది రోగులతో ఉన్నారో యేసునామములో వారిని ముట్టి బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, శుభకార్యాలు జరుపుకున్న బిడ్డలు కూడా మిక్కిలి దీవించండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు వారు వెళ్తున్న స్కూల్స్, ఆఫీసులు, కార్యకలాపాలు, రాకపోకలు మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి. ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు క్షేమం దయచేయండి. బిడ్డలు ట్రైన్లో వెళ్తున్నా, బస్సులో వెళ్తున్నా, కాలి నడకన వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, విమానాలు వెళ్తున్న ప్రయాణాల క్షేమాన్ని మీరు దయచేయండి. కీడు అపాయాన్ని తప్పించండి. వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులు దీవించండి. చేతుల కష్టార్జితం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలు దీవించండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. గర్భం లేని తల్లులు ఎవరైతే ఉన్నారో యేసు నామములో వారి గర్భములు తెరవబడును గాక. చదువుకుంటున్న బిడ్డలకు విశేషమైన జ్ఞానం దయచేయండి. మా బిడ్డలు చాలామంది ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్నారు. 10th class తండ్రి, మరి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ప్రభా, ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఆయా సెట్స్కు ప్రభా మరి గేట్ ఎగ్జామ్స్ సిద్ధపడుతున్న, ఐఏఎస్ ఎగ్జామ్ సిద్ధపడుతున్న బిడ్డలకి విశేషమైన మీ జ్ఞానం, మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డలకు తోడుగా ఉండండి. ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. నేను వారికి వాక్కునిచ్చి బలపరిచి నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభా తండ్రి, నీ బిడ్డలు ఎవరు ఏ అవసరతల కొరకు ఎదురు చూస్తున్నారో సహాయం దయచేయండి. రాష్ట్రాన్ని, రాష్ట్ర నాయకులను, దేశాన్ని, దేశ నాయకులను, వినుకొండ పట్టణాన్ని మీరు దీవించండి. క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ పరిచర్యను దీవించండి. నీ సేవ చేస్తున్న సేవకులు తండ్రి, కార్యక్రమం చూస్తున్న సేవకులందరూ, సార్వత్రిక సంఘాన్ని మీరు దీవించండి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి సంతోషంతో ఎల్లప్పుడూ సంతోషంగా జీవించే భాగ్యం దయచేయమని, రేపు సోమవారం నుంచి తండ్రి క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చిలో 21 రోజుల ఉపవాస ప్రార్థన కూడికలు జరగబోతుండగా ఆత్మ నింపుదలతో పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో పట్టుదలతో మేము ప్రార్థించి గొప్ప కార్యాలు చూసే భాగ్యం దయచేయమని, పరిచర్యను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానములు ఈ ఉదయకాలం శుభవచనంలో పాల్గొన్న దేవుని ప్రియులందరికీ, క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ పరిచర్యలకు, సేవ చేస్తున్న సేవకులకు, రాష్ట్రానికి, దేశానికి, నాయకులకు, అధికారులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడైండును గాక. ఆమేన్. దేవుని ప్రియులారా, ఒక చిన్న మనవి. సోమవారం అంటే ఫిబ్రవరి మాసం ఈ నెల 9వ తారీఖు నుంచి, 9వ తారీఖు సాయంత్రం 6:30 గంటల నుంచి క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చిలో మనకి ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8:30 గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడిక జరుగుతుంది. అట్లా 21 రోజులు దేవుని ఆత్మ నడిపింపుతో దైవ సేవకులంగా ప్రార్థన చేసి ప్రతిష్ఠించి 21 రోజుల ఉపవాస ప్రార్థన కూడికల పరిచర్యను ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాం. అది సోమవారం నుంచి మన సిబిసిలో జరుగుతుందని కూడా జ్ఞాపకం చేస్తున్నాం. ఎవ్వరు మిస్ కావద్దండి. మన ప్రియులందరికీ తెలియపరచండి. మిగతా వాళ్ళందరికీ ఈ లింక్ షేర్ చేయండి. ఈ మాటలు, ఈ విషయాన్ని తెలియపరిచి, ఈ సరిగ్గా ఫిబ్రవరి 9 స్టార్ట్ అవుతుంది. మార్చి 4తో 21 రోజులు, ఆదివారాలు తీసేసి సోమవారం నుంచి శనివారం వరకు అట్లా 21 రోజులు ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతాయి. ప్రేమతో సంఘాన్ని చూస్తున్న వారందరిని ఆహ్వానిస్తున్నా. పట్టుదలతో ప్రార్థన చేద్దాం. యేసయ్య మహిమగల కార్యాలు చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.